ఇక్కడ ఒక మూడు వాక్యాలు ఉన్నాయి, గమనించండి. ఒకటి, తెలంగాణ సంస్కృతి కామ ఉనికి కామ బతుకమ్మ పండుగ ప్రతీక. పీర్ల ఇత్తడి వెండి తయారు చేస్తారు. వాణి పూజ పూల కోసింది. మనకు ఈ వాక్యాలు గమనిస్తుంటే అసలు వాక్యాలు అని అనలేం వీటిని, ఎందుకంటే కొన్ని పదాల కూర్పు మాత్రమే, కొన్ని పదాల కూర్పు మాత్రమే అర్థవంతంగా మనకిక్కడ అనిపించట్లేదు. కాబట్టి అర్థవంతంగా లేనటువంటి దాన్ని మనం వాక్యం అనలేము. మరి ఏ అక్షరాలను పదాలను ఉంచితే ఇవి అర్థవంతంగా మారుతాయో ఒకసారి గమనిద్దాం. తెలంగాణ సంస్కృతి కామ ఉనికి కామ బతుకమ్మ పండుగ ప్రతీక. చూడండి, తెలంగాణ సంస్కృతికి అలాగే ఉనికికి, తెలంగాణ సంస్కృతికి ఉనికికి బతుకమ్మ పండుగ ప్రతీక. కేవలం ఒక్క అక్షరాన్ని నేను ఇక్కడ పెట్టడం వల్ల ఇది ఒక అర్థవంతమైన వాక్యంగా మారింది. ఈ రెండు అక్షరాలు లేకపోతే కొన్ని పదాల కూర్పు మాత్రమే తప్ప అర్థవంతమైన వాక్యం కాదు. ఈ అక్షరాల వల్లనే ఇది అర్థవంతమైంది అని చెప్పొచ్చు. మరొకటి, పీర్ల ఇత్తడి వెండి తయారు చేస్తారు. ఇది కూడా కొన్ని పదాలు ఉన్నాయి తప్ప వాక్యంగా మనం అనలేము. దీన్నే మనము పీర్లను ఒక అక్షరం, ఇత్తడితో వెండితో, పీర్లను ఇత్తడితో వెండితో తయారు చేస్తారు. ఈ ఒక మూడు అక్షరాలు మనం పెట్టడం వల్ల ఇది పూర్తి అర్థవంతమైన వాక్యంగా తయారైంది అని మనం చెప్పవచ్చు. మరొక వాక్యం, వాణి పూజ పూల కోసింది. కొన్ని పదాల సమూహం ఇది, అంతే తప్ప వాక్యం కాదు. మరి ఎలా అవుతుంది వాక్యం? వాణి పూజ కొరకు, పూజ కొరకు పూల, ఇప్పుడు కూడా అర్థవంతంగా లేదు. వాణి పూజ కొరకు పూల కోసింది, అర్థవంతంగా లేదు. దీన్ని మనం పూలను అని మరొక అక్షరం చేర్చితే ఇది అర్థవంతమైన వాక్యం అయింది. కాబట్టి దీన్ని బట్టి పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేవే విభక్తి ప్రత్యయాలు. అంటే ఏవైతే మనం ఒక అక్షరం కానీ ఒక పదం కానీ ఇక్కడ చేర్చామో వీటినే మనం ఏమంటామంటే విభక్తి ప్రత్యయాలు అంటాం. ఏం చేస్తాయి విభక్తి ప్రత్యయాలు? పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరుస్తాయి. ఒక పదాలను అలా కుప్పలా పోసేస్తే వాక్యం కాదు. ఏం చేయాలి? అందులో కొన్ని విభక్తి ప్రత్యయాలు పెట్టాలి. అప్పుడు అది అర్థవంతమైన వాక్యం అవుతుంది. అదే చెప్తున్నాడు, పదాల మధ్య చూడండి ఇక్కడ పదాలు పీర్ల, ఇత్తడి, వెండి. పదాల మధ్య అర్ధ సంబంధాన్ని ఏర్పరిచేవి. ఇక్కడ ను పెట్టాం, ఇక్కడ తో, ఇక్కడ తో పెట్టడం వల్ల ఈ పదాల మధ్య అర్ధ సంబంధం అనేది పెరిగింది, సంబంధం ఏర్పడింది. కేవలం పదాలే, పదాల మధ్య అర్ధ సంబంధం ఏర్పడింది. ఎలా ఏర్పడింది అంటే ను, తో, తో అనే అక్షరాలను ఉంచడం వల్ల. వాటినే మనం ఏమంటామట? విభక్తి ప్రత్యయాలు అంటాం. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, ఒక అర్థవంతమైన వాక్యం ఏర్పడాలంటే విభక్తి ప్రత్యయాలు వాడాల్సిందే. అవి ఎలా వాడాలి, ఏ సందర్భంలో ఏ పదాలకు ఏ ప్రత్యయాలు వాడాలి, అది తప్పకుండా తెలిసి ఉండాలి. అప్పుడే మనము సరైన వాక్యాలు తయారు చేయొచ్చు. ఈ వాక్యాల వల్ల ఒక మంచి వ్యాసం రాయొచ్చు, అలాగే ఒక మంచి ప్రశ్నకు సమాధానం రాయొచ్చు. అవి రాయాలంటే విభక్తి ప్రత్యయాలు తెలిసి ఉండాలి, అవి ఎలా ఉపయోగించాలో తెలిసి ఉండాలి తప్పకుండా. ఇక్కడ మనం కొన్ని విభక్తి ప్రత్యయాలు చూద్దాం. ఇక్కడ మనకు విభక్తులు ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి మరియు సంబోధన ప్రథమ విభక్తి అని మనం ఇన్ని విభక్తులు చూడొచ్చు. ఈ విభక్తి ప్రత్యయాలన్నీ తెలిసి ఉండాలి. ఉదాహరణకు కొరకు అని వచ్చింది. కొరకు అనగానే ఇది ఏ విభక్తి ప్రత్యయమో చెప్పగలగాలి. తో అనగానే ఏ విభక్తి ప్రత్యయమో చెప్పగలగాలి. చతుర్థి అనగానే అందులో ఏ విభక్తి, వీటి ప్రత్యయాలు ఏమిటో చెప్పగలగాలి. మనకు ఈ వైపుగా ఉన్నవన్నీ కూడా ప్రత్యయాలు. డు మూవులు, ఈ డు మూవులు ప్రథమా విభక్తికి చెందిన ప్రత్యయాలు. ని, ను, ల, కూర్చి, గురించి నేర్చుకునే సౌలభ్యం కోసం నిన్, నున్, లన్, కూర్చి, గురించి నేర్చుకోవచ్చు. నిన్ను, నున్ను, లన్ను అని పెట్టుకొని కూడా నేర్చుకోవచ్చు. కానీ వాటిని మనం ఏమి ఇప్పుడు ఉపయోగించట్లేదు కాబట్టి నేను రాయలేదు. నీ, ను, లా, కూర్చి, గురించి ఇది ద్వితీయ విభక్తి ప్రత్యయం. చూడండి ఇక్కడ పీర్లను ను అని ఉపయోగించాం. ను, ఈ ను అనేది ఏ విభక్తి ప్రత్యయం? ద్వితీయ విభక్తి ప్రత్యయం. చేత, చే, తోడ, తో. చేత, చే, తోడ, తో. చూడండి ఇక్కడ ఇత్తడితో, వెండితో, తో అనే ప్రత్యయం ఉపయోగించాం. ఈ ప్రత్యయం ఏ విభక్తి? తృతీయ విభక్తి ప్రత్యయం. కొరకు, కై, కోసం. ఇక్కడ బండిరా నేను పెట్టాను, కానీ ప్రస్తుతం మనం వ్యవహారిక భాషలో ఈరానే ఉపయోగిస్తున్నాం. ఉపయోగించవచ్చు, తప్పులేదు. కొరకు, కై, కోసం.
కొరకు వాడాము ఇక్కడ. ఏ విభక్తి అంటే చతుర్థి విభక్తి ప్రత్యయం. వలన కంటే పట్టి, వలన కంటే పట్టి పంచమి విభక్తి. కి కు యొక్క లో లోపల, కి కు యొక్క లో లోపల ఇవన్నీ కూడా షష్ఠి విభక్తి. అందు నా, అందు నా అనేవి సప్తమి విభక్తి. ఓ ఓయ్ ఓరి ఓసి ఇవి సంబోధన ప్రథమ విభక్తి ప్రత్యయాలు. సంబోధనకు ఉపయోగించేవే ఈ ఓ ఓయి ఓరి ఓసి అన్నటువంటి పదాలు. వీటిని కూడా మనం ఒక అర్థవంతమైన వాక్యం తయారు చేయడానికి ఉపయోగిస్తాము. కొన్ని ఉదాహరణలు గమనించినట్లయితే బతుకమ్మను, బతుకమ్మను ను ద్వితీయ విభక్తి, ప్రకృతిని ని ద్వితీయ విభక్తి, దేవిని ద్వితీయ విభక్తి, పండుగలో లో షష్ఠి విభక్తి, పాటలు ప్రథమ విభక్తి, అనుబంధాలకు కు షష్ఠి విభక్తి, చేతులతో తో తృతీయ విభక్తి, అందు కొరకు కొరకు చతుర్థి విభక్తి, పూజల వల్ల వల్ల అనేది పంచమీ విభక్తి. ఇవన్నీ కూడా పాఠ్యపుస్తకంలో ఒక పారాగ్రాఫ్లో మిమ్మల్ని గుర్తించమని ఇచ్చినటువంటివి. అందులో ఏ విభక్తి ఉంది, అది ఆ ప్రత్యయము ఏ విభక్తికి చెందినటువంటిది. ఈ విధంగా వాక్యాలు ఇచ్చినా కూడా అందులో ఉన్న ప్రత్యయాన్ని గుర్తించి అది ఏ విభక్తో తెలియజేయాల్సి ఉంటుంది. ఇలాంటి ప్రశ్నలు కూడా మనకి టెట్టులోను అలాగే డిఎస్సిలోను కూడా మనము గమనించవచ్చు. చెరువు నందు నీరు నిండుగా ఉన్నది. చెరువు నందు నీరు నిండుగా ఉన్నది అంటే ఇది అందు. అందు అనేది సప్తమి విభక్తి ప్రత్యయం. చదువుకు మూలం శ్రద్ధయే. కు కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి. హింసతో దేనిని సాధించలేము. తో తోడ చే చేత తృతీయ విభక్తి. పెద్దల మాటలను గౌరవించాలి. నీ నూ ల కూర్చి గురించి ద్వితీయ. పసివాడు పాల కొరకు ఏడుస్తున్నాడు. కొరకు కై కోసం చతుర్థి విభక్తి. సుస్మిత కంటే మానస తెలివైనది. వలన కంటే పట్టి ఇవి పంచమి విభక్తి ప్రత్యయాలు. కాబట్టి అభ్యర్థులు తప్పనిసరిగా విభక్తులు వాటి ప్రత్యయాలు తప్పకుండా నేర్చుకోవాలి. ఇట్లా ప్రత్యయాన్ని చూడగానే అది ఏ విభక్తో చెప్పేసేలాగా ఉండాలి. తప్పకుండా ఇలాంటి వాటి నుండి ఒక్క ప్రశ్న అయితే కంపల్సరీగా వచ్చే అవకాశం అయితే ఉంది. 6వ తరగతి పాఠ్యపుస్తకంలోనే ఉన్న మరొక అంశము భాషా భాగాలు. మనకు భాషా భాగాలు ముఖ్యంగా నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. ఇందులో నామవాచకం అంటే పేరును తెలిపే పదం. మనకు పేర్లను గురించి తెలిపేవి రాముడు, సీత, రాజు, ఇలాంటి పదాలన్నీ కూడా మనము నామవాచకమని అంటాం. అలాగే సర్వనామము. సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడేది. అతడు, ఆమె, అది, అవి ఇలాంటి పదాలన్నీ సర్వనామం కింద వస్తాయి. అలాగే విశేషణం. విశేషణం అంటే నామవాచకం మరియు సర్వనామం యొక్క గుణాన్ని తెలిపేవి. అంటే పేరు, రాముడు మంచివాడు, అతడు చెడ్డవాడు, ఇలా నామవాచకం, సర్వనామం వీటి యొక్క గుణాన్ని తెలిపే పదాన్ని విశేషణం అంటాం. క్రియ. క్రియ అంటే పనిని తెలిపే పదం. ఒక పనిని చెప్పేది. తినడం, రాయడం, రాస్తుంది, తింటుంది, వెళ్తుంది, ఇలాంటి పనిని తెలిపే పదాలన్నీ కూడా క్రియాపదాలు అంటాం. అలాగే అవ్యయం. అవ్యయం అంటే లింగ, వచన, విభక్తులు లేనటువంటి పదాలన్నీ కూడా అవ్యయాలు. మనకు తప్పకుండా అవ్యయం నుండి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు టెట్లో చూసినట్లయితే అవ్యయం నుండి కూడా, అంటే ఒక వాక్యాన్ని ఇచ్చి ఇందులో అవ్యయం గుర్తించమని అడిగే అవకాశం ఉంది. మనకు అవ్యయాలు ఎలా ఉంటాయో చూడండి. ఒకటి లింగ. లింగ అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, పుంలింగం, అలాగే స్త్రీలింగం, నపుంసకలింగం. ఈ మూడు లింగాలలో దేనికి కూడా వర్తించినటువంటి పదాలు. అది పుంలింగము అని చెప్పలేం, స్త్రీలింగము అని చెప్పలేం, నపుంసకలింగం అని కూడా చెప్పలేం. వీటికి ఈ మూడింటిలో దేనికి చెందని పదాలు ఈ అవ్యయాలలో ఉంటాయి. మరొకటి వచనం. వచనం గురించి కూడా దీని తర్వాత చెప్పుకుందాం. వచనాలు మనకు ఏకవచనం మరియు బహువచనం ఉంటాయి. ఏకవచనమా బహువచనమా అనే భేదం కూడా మనకు అవ్యయాలలో కనిపించదు. అలాగే విభక్తులు, ఇంతకు ముందే చెప్పుకున్నాం మనం విభక్తుల గురించి. ఇలా కొన్నింటికి ఉదాహరణకు రామునితో, రాముడు అన్న పదానికి తో అన్న విభక్తిని చేర్చాం. ఇలా విభక్తుల్ని అసలు చేర్చలేము వాటికి. ఆ పదాలకు లింగం ఉండదు, అలాగే వచనం ఉండదు, విభక్తులు కూడా వాటికి చేరవు. అలా విభక్తులు కూడా చేర్చలేనటువంటి పదాలను మనం అవ్యయాలు అంటాం. ఉదాహరణలు చూడండి. అట్లని, అట్లని అనే పదం అవ్యయం అయితే అవ్యయం. ఎందుకంటే ఈ పదాలు చూడండి, అవి ఏ లింగానికి చెందవు. పుంలింగమా, స్త్రీలింగమా, నపుంసకలింగమా అనే భేదం లేదు. వచనాలు కూడా ఉండవు. ఏకవచనం, బహువచనం వీటికి చేర్చలేం. విభక్తులు కూడా, వీటికి విభక్తులని కూడా మనము చేర్చలేము. అట్లని, అయితే, ఆహా, శభాష్, మరియు, అమ్మో, ఓహో, కానీ ఇలాంటి పదాలన్నింటినీ మనం అవ్యయాలు అని వ్యవహరిస్తాం. అవ్యయం అంటే లింగవచన విభక్తి శూన్యమైనది. లింగము వచనము విభక్తులు లేని పదాలన్నీ అవ్యయాల కిందికే మనము తీసుకోవడం జరుగుతుంది. వచనాలు ఇంతకుముందు మనం అవ్యయాలలో తెలుసుకున్నాం. అవ్యయాలంటే లింగ వచన విభక్తి శూన్యమైనవి. అందులో లింగం అంటే తెలుసుకున్నాం, విభక్తులు తెలుసుకున్నాం. ఇవి వచనాలు. వచనాలు మనకి ఏకవచనం మరియు బహువచనము. ఏకవచనం, బహువచనం. ఏకవచనాలంటే కేవలం ఒక వస్తువు ఒకటి ఉన్నవి మాత్రం తెలిపేవి. బాలుడు, ఇల్లు, చెట్టు, కిటికీ, రాజ్యం, పని, అడవి, ఇవన్నీ కూడా ఒకటే. ఇవే బహువచనంగా మారిస్తే మనకి ఎక్కువగా అడుగుతున్న ప్రశ్నలు ఎలా ఉన్నాయంటే బాలుడు బహువచనం ఏది, ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు ఎక్కువగా. ఏకవచనం అంటే ఏంటి, బహువచనం అంటే ఏంటి, ఇవన్నీ అందరికీ తెలుసు. బాలుడు బహువచనం ఏంటి, వాటిని చిన్న చిన్న మార్పులతో అడుగుతాడు. బాలుడు ఏకవచనం బహువచనంగా బాలురు అంటాం. బాలుడులు, బాలుడ్లు, బాలులు, ఇట్లా కొన్ని పదాలను మార్చి మార్చి అడగొచ్చు. ఇల్లు ఏకవచనం అయితే ఇల్లు బహువచనం అవుతుంది. చెట్టు, చెట్టులు అనొద్దు, చెట్లు ఆప్షన్లో చెట్టులు కూడా ఉంటుంది, కానీ ఇక్కడ చెట్లు అనేది బహువచనం అవుతుంది. కిటికీ, కిటికీలు, రాజ్యం, రాజ్యాలు, పని, పనులు, అడవి, అడవులు. గమనించండి ఒక్కసారి. బాలుడు డూ కాస్త రు అయింది, ఇల్లు మామూల్లా కాస్త అలా అయింది, చెట్టు టావొత్తు పోయి లావొత్తు వచ్చింది, కిటికీ ఇకారం ఉన్నప్పుడు దీర్ఘం వచ్చి లు అనేది చేరింది, రాజ్యం సున్నా ఉన్నప్పుడు సున్నాకి ముందున్నది దీర్ఘమై లు వచ్చి చేరింది, పని ఈ ఇకారం అనేది ఉకారంగా మారి లు వచ్చి చేరింది, అడవి ఇకారం కాస్త ఉకారంగా మారి లు వచ్చి చేరింది. ఒకవేళ ఇక్కడే ఉకారం ఉంటే ఆ ఉకారం అలాగే ఉంటుంది, లు వచ్చి చేరుతుంది. అంటే అలాంటి వాటిలో ఎలాంటి మార్పు మనకి కనిపించదు. ఉకారం ఉన్నప్పుడు మాత్రమే మనకు ఏ విధమైనటువంటి మార్పు కనిపించదు. ఇవి ఏకవచనం మరియు బహువచనానికి సంబంధించినటువంటి వివరణ. సంధులు అంటే పదాలను విడదీయడం, కలపడం. ముందుగా ఇంట్లో నాన్న ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఉంటే ఇంట్లో ఉన్న పిల్లవాడు అమ్మ దగ్గరికి వచ్చి మామూలుగా ఏమని అడుగుతాడు? సాధారణంగా నాన్న ఎక్కడా అని అడుగుతాడు. అమ్మా, నాన్న ఎక్కడ? ఇంత విడివిడిగా ఎవరు మాట్లాడరు. ఏమంటారు? అమ్మా, నాన్న ఎక్కడా కలిపేస్తారు. చిన్నపిల్లలకు సాధారణంగా ఆ భాష వచ్చేస్తుంది, ఆ పదాలన్నీ కలిసిపోతాయి. నాన్న ఎక్కడా అంటారు. ఒకవేళ అమ్మ బయటికి వెళ్ళింది అనుకో, నానా అమ్మేది, అమ్మ కనిపించట్లేదు, అప్పుడు ఏమంటాడు పిల్లవాడు? అమ్మేది అంటాడు. అంతే తప్ప అమ్మ ఏది ఇలా విడివిడిగా ఎవరు పలకరు. అమ్మేది అంటారు. ఏదైనా ఇవ్వాలి అని అంటే అది ఇవ్వు, అది ఇవ్వు అనాలి, కానీ మామూలుగా అది ఇవ్వు అని కలిపేసి మాట్లాడతాం మనం. సాధారణంగా పదాలను కలిపే మాట్లాడుతూ ఉంటాం. ఇంకా బయటికి వెళ్దాం రా అంటే తినేసి వస్తా అని చెప్పడానికి తినొస్తా, తిని వస్తా, కలిపేసి తినొస్తా అని మాట్లాడతాం. పక్కనున్న పిల్లవాడిని అడుగుతున్నాడు, ఆ పెన్ను ఇయ్యి, అలా కాకుండా పెన్ని అని కలిపేసి మాట్లాడతాం. ఏదైనా హోంవర్క్ చేయాలి, నానా ఈ హోంవర్క్ రాసి రాసి అంటాడు, కలిపేసి మాట్లాడుతుంటాం. ఇంకేదైనా ఇప్పటికైనా నాకు ఇస్తావా లేదా, ఇంకా ఆ రిమోట్ ఇప్పటికైనా ఇస్తావా ఇవ్వవా? ఫోన్ చేసి ఎక్కడున్నావు, ఎక్కడ ఉన్నావు అనం, ఎక్కడున్నావు అంటాం. రెండు పదాలు కలుపుతున్నాం. ఇది సాధారణంగా అందరికీ తెలిసే విషయమే. మాతృభాష తెలుగు ఉన్న వాళ్ళందరికీ చాలా సులభంగా అర్థమయ్యేదే సందులు, చాలా సులభంగా అర్థమవుతుంది. ఎప్పుడు వస్తావు? ఫోన్ చేసి నాన్న బయట ఉన్నాడు, ఎప్పుడు వస్తావు అంటాం, అంతే. అందులో రెండు పదాలు ఉన్నాయని మనకు తెలుసు. చూడండి ఒక్కసారి, నాన్న ఎక్కడ అని అడిగాం. నాన్న ఎక్కడ అని అడిగినప్పుడు అందులో రెండు పదాలు ఉన్నట్టు మనకు అర్థమవుతూనే ఉంది. నాన్న ఎక్కడ కలిపేసి మనం ఏమంటున్నాం? నాన్న ఎక్కడ అంటున్నాం. అలాగే అమ్మేది, అమ్మ ఏది, అమ్మేది అని మనం కలిపేసి మాట్లాడుతున్నాం. ఇదే కలపడమే సంధి అంటే. ఒక రెండు పదాలు పలకడం కోసం, పలికే సౌలభ్యం కోసం మనం రెండు పదాలని కలిపేసుకుంటున్నాం. కలపడమే సంధి. ఆ పదాలు ఏ విధంగా కలిపి పలకాలి, ఎలా కలుపుతాం, ఇది చాలా సులభంగానే వచ్చేస్తుంది. అది మామూలుగా మాట్లాడుతూ ఉండే భాషలోనే మనకు వచ్చేస్తుంది. అది ఇవ్వు, అది ఇవ్వు, కలిపేసాం. తినొస్తా, తిని వస్తా, కలిపితే తినొస్తా అయింది. పెన్ని, పెన్ను ఇయ్యి, ఇక్కడ కూడా పెన్ను అనే పదమే మనకు తెలిసిన పదమే, పెన్ను అనే పదమే ఉంటుంది, అంతే తప్ప పెన్ని ఉంది కదా కాబట్టి పెన్ని అనే పదం, పెన్నా అనే పదం, పెన్నో పెన్నే అవేం లేవు, పెన్ను అనే పదమే ఉంది.
రాసి రాసి ఈ ఇప్పటికైనా, ఇప్పటికి అయినా, ఇప్పటికీ అయినా. ఎక్కడున్నావు, ఎక్కడ ఉన్నావు. ఎందుకు దీన్ని ఎక్కడ ఉన్నావు కాకుండా ఎక్కడి ఉన్నావు, ఎక్కడు ఉన్నావు, ఎక్కడే ఉన్నావు, ఇలాంటి పదాలు వాడతాము మనం. ఎక్కడే, ఎక్కడి, ఇక్కడు, ఎక్కడు, ఇవన్నీ వాడం. ఎక్కడ అనేదే అర్థవంతమైన పదం కాబట్టి సులభంగా ఎక్కడ అనేదే ఉంటుంది, ఉన్నావు అనేదే ఉంటుంది కాబట్టి విడిపోతుంది. ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు. మరి ఇక్కడ ఎక్కడా వచ్చింది కదా, ఇక్కడ కూడా ఎప్పుడా అంటారా? ఎప్పుడి, ఎప్పుడో. ఇక్కడ మనం ఎప్పుడు అనేదే అర్థవంతమైనటువంటి పదం. ఇది ఎలా తెలుస్తుంది అంటే మామూలుగా మాట్లాడుతూ తెలుగును మాట్లాడుతూ ఉండే వాళ్ళకి అది సాధారణంగానే తెలుస్తుంది. దీనికి ఏదో పెద్ద బ్రహ్మ విద్య ఏమీ కాదు, దీనికోసం పెద్ద డిగ్రీలు చదవాల్సిన అవసరం కూడా లేదు. అవి సులభంగా మనం పలికే పదాలే. ఇక్కడ అమ్మ అనే అంటాం, ఏది అని ఉంది ఇక్కడ, ఇందులోంచి ఏది బయటకు వచ్చినప్పుడు ఇది అమ్మ అనే అవుతుంది. అమ్మి, అమ్ము, అమ్మే అలా అయ్యే అవకాశం అయితే లేదు కదా. అంటే మనకు చూడండి రెండవ పదం చాలా సులభం. ఎక్కడ, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ ఉంది బయటకు వచ్చింది, ఎక్కడ, ఇక్కడ ఏ ఉంది రెండో ఏ కాబట్టి ఏది అయింది. ఇక్కడ ఈ ఉంది కాబట్టి ఇవ్వు అయింది. ఇక్కడ ఓ ఉంది కాబట్టి ఓ అయింది. ఇక్కడ ఈ ఉంది కాబట్టి ఈ, ఇక్కడ కూడా ఈ ఉంది, ఈనే వచ్చింది. అయినా ఇక్కడ ఐ ఉంది, ఇక్కడ ఐ వచ్చింది. ఇక్కడ ఊ ఉంది, ఊ వచ్చింది. ఇక్కడ ఓ ఉంది కాబట్టి ఓ వచ్చింది. రెండవ పదం చాలా సులభం. విడదీసినప్పుడు మొదట వచ్చేదాన్ని మొదటి పదం, రెండవ దాన్ని రెండవ పదం. వీటినే సంధి పరిభాషలో మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదం అని అంటాం. అంటే మనం పరపదం చాలా సులభంగా గుర్తించేస్తాం. పరపదం గుర్తించడంలో మనకు ఎలాంటి సమస్య ఉండదు. వచ్చే సమస్యల్లా పూర్వపదంలోనే వస్తుంది. సంధి గుర్తుపట్టడం కూడా పూర్వపదాన్ని చూసే గుర్తుపడతాం. కాబట్టి పూర్వపదం రాసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా రాయాల్సి ఉంటుంది. అది మామూలుగా మాట్లాడే భాషే కాబట్టి సులభంగానే తెలుస్తుంది. ఇక్కడ ఎక్కడ అనేది బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏ అచ్చును ఉంచాలి ఇందులో అనేది కొంచెం ఆలోచించాలి. ఎలా ఆలోచిస్తారు? నాన్న వస్తుందా చూడాలి, ఆ రాలేదు, సరే ఈ పెట్టండి. నాన్ని, నాన్ను, దాదాపుగా ఎక్కువగా వచ్చేది ఈ మూడే, ఆ, ఈ, ఉ. ఎక్కువగా ఈ మూడు అచ్చులే వస్తూ ఉంటాయి. కాబట్టి నాన్న సరిపోయిందా? నాన్ని, నాన్ను, ఏది అర్థవంతంగా ఉందో చూసి అర్థవంతమైనది రాసేయాలి. అమ్మ, అమ్మి, అమ్ము, అమ్మనే అర్థవంతం. అది, అద, అదు, అది అనేది అర్థవంతంగా ఉంది. తిని, తిన, తిను. ఇక్కడ దీన్ని బట్టి తిను వస్తా అని అనలేము కదా. తిని అయిపోయింది, వస్తా, తర్వాత వస్తా.
ఇక్కడ కూడా పెన్ని, పెన్న, పెన్ని, పెన్ను. పెన్ను అనేదే సరిగ్గా ఉంటుంది, పెన్ను కలము. ఇక్కడ కూడా రాసి ఇయ్యి, రాసు, రాస అని వాడం, రాసి అనేదే కరెక్ట్. ఇక్కడ కూడా ఇప్పటికీ, ఇప్పటిక, ఇప్పటికు రాదు, ఇప్పటికీ వస్తుంది. ఇక్కడ కూడా ఎక్కడ, ఎక్కడి, ఎక్కడు, ఎక్కడనే సరైనటువంటి పదం. ఎప్పుడు, ఎప్పుడా, ఎప్పుడి, వీటికన్నా ఎప్పుడు అనేది అర్థవంతంగా ఉంది. కాబట్టి ఈ విధంగా ఒక పదం ఇచ్చినట్లయితే ఈ రకంగా ముందు పరపదాన్ని బయటికి తీయాలి. పరపదం బయటికి వచ్చిన తర్వాత ఇక పూర్వపదంలో మనకి ఇక్కడ అచ్చు ఎలాగూ బయటికి వెళ్ళిపోయింది, హల్లు మాత్రమే మిగులుతుంది. కాబట్టి ఆ హల్లులో ఏ అచ్చు పెడితే అర్థవంతంగా ఉంటుందో గమనించి అలాంటి అచ్చును ఉంచి రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు మొదటి పదాన్ని ఏమంటాం? పూర్వపదం. రెండవ పదాన్ని పరపదం. ఇప్పుడు మనకు స్వరాలతో పనుంది. ఇది పూర్వ పదం కాబట్టి ఇందులో మనం ఏ అచ్చును పెట్టాము? ఆ పెట్టాము. ఇక్కడ అచ్చు మనకు కనిపిస్తూనే ఉంది, ఏ ఉంది. కాబట్టి ఈ పూర్వ పదంలో చివర ఉన్న అచ్చునేమో పూర్వస్వరమని, పరపదం మొదట ఉన్న అచ్చుని పరస్వరమని అంటాం. కాబట్టి ప్లస్కి ఇటువైపు ఉన్నది పూర్వస్వరం, ఇటువైపు ఉన్నది పరస్వరం. పూర్వ పర, పూర్వ పర, పూర్వస్వరం పరస్వరం, పూర్వస్వరం పరస్వరం. ఇక్కడ పూర్వస్వరం పరస్వరం కలిసి ఏమొచ్చింది చూడండి, మళ్ళీ ఏమొచ్చింది ఇక్కడ? పరస్వరమే వచ్చింది. అందుకే అసలు సంధి అంటే ఏంటో తెలుసా? సంధి అంటే పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం అవడం సంధి. సంధి అంటేనే పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం అవడం. చూడండి, ఇది పూర్వస్వరం, ఇది పరస్వరం. మళ్ళీ కలిపినప్పుడు ఈ పరస్వరమే ఇక్కడ వచ్చింది. పూర్వస్వరం పరస్వరం, పరస్వరమే వచ్చింది. పూర్వస్వరం పరస్వరం, పరస్వరమే వచ్చింది. ఇలా పూర్వ పరస్వరంబులకు మరలా పరస్వరమే రావడమే సంధి అంటాం. సంధి అంటే ఏమిటి అని కూడా కొన్నిసార్లు మనకు ప్రశ్న అడగడం జరిగింది. పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం బగుట ఏమిటి? సంధి, సమాసం, అలంకారం, ఛందస్సు. ఈ విధంగా మనకు ఆప్షన్స్ ఇచ్చి కూడా అడిగారు. కాబట్టి పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం అవ్వడం అంటే సంధి అనేది ఈ సూత్రాన్ని గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. పూర్వస్వరం అంటే పూర్వపదం చివర ఉన్నది, పరస్వరం అంటే పరపదం మొదట ఉన్నది, అంటే ప్లస్కి అటువైపు ఇటువైపు ఉన్నవి అని అర్థం. మొదటి పదం పూర్వపదం, రెండవ పదం పరపదం. స్వరం అంటే ఏంటి? అచ్చులు మాత్రమే. కాబట్టి ఇక్కడ ఉన్న అచ్చుల్ని మాత్రమే చూస్తే పూర్వస్వరం పరస్వరం అని అంటాం. మరికొన్ని ఉదాహరణలు ఇక్కడ గమనించినట్లయితే వారు ఉండిరి. ఇప్పుడు ఇక్కడ విడదీసి కనిపిస్తున్నాయి. వీటిని మనం ఏం చేయాలి? కలపాలి. వీటిని ఏ విధంగా కలుపుతాం ఒకసారి చూసినట్లయితే ఇదేమో పూర్వ, ఇదేమో పర స్వరం, ఇదేమో పూర్వ స్వరం. కలిసినప్పుడు పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశం అవ్వాలి. అంటే పరస్వరం అనేది ఏది? ఇది ఊ పరస్వరం. కాబట్టి ఏం చేయాలి మనము? వా, ఇక్కడ ఇది ఊ అనేది పరస్వరం కాబట్టి ఇక్కడ ఊ పెట్టాలి. మిగతాది రెండు కలిసిపోయినాయి ఇప్పుడు. అప్పుడు మిగతాది వారుండి, వారుండి రి, ఇది వారుండి రి, వారుండి రి, ఊ అనేది ఇందులో కలిసింది. ఇది కూడా ఎవరికి ఎంత, ఈ రెండు కలిసిపోతాయి చూడండి. ఇందులోంచి ఈ తీసేసి మనం ఏం చేయాలి? ఎవరి కే త, పూర్వ పరస్వరాలకి పరస్వరం ఏకాదేశం అవ్వాలి. ఇది ఓ కదా, ఇందులోకి రావాలి. ఇంకో క రు, ఇంకొకరు, సెలవు ఇచ్చి, ఈ ఇందులోకి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? సేల విచ్చి, సెలవు ఇచ్చి, సెలవిచ్చి. పూర్వ పరస్వరాలకు పరస్వరం రావాలి. ఏ ఇందులో చేరితే మీరు ఎవరు? మీరేవారు, మీరు ప్లస్ ఎవరు? మీరెవరు అని ఈ విధంగా ఏ అనేది ఇందులో కలిసిపోతుంది. ఈ రకంగా మనం సంధి పదాలు విడదీసి ఉంటే కలపడం రావాలి, కలిపి ఉంటే విడదీయడం అనేది రావాల్సి ఉంటుంది. మరికొన్ని పదాలు చూద్దాం. నిజాశ్రయంబు. ఇక్కడ నిజాశ్రయంబు కొంచెం వీటిని మనం మెల్లగా చదివినట్లయితే అందులో రెండు పదాలు ఉన్నట్లుగా మనము గమనిస్తాం. నిజాశ్రయంబు తప్పకుండా పరపదం అనేది అచ్చుతోటి మొదలవుతుంది కాబట్టి నిజాశ్రయంబు ఇక్కడ మనకు విడిపోతున్నట్లుగా అర్థమవుతుంది. కాబట్టి ఆశ్రయంబు ఒకటి నిజ, నిజ ప్లస్ ఆశ్రయంబు అని విడిపోయింది. ఇక్కడ నిజ, నిజి, నిజు అన్నిట్లో అర్థవంతమైంది నిజ కాబట్టి నిజ అనేది సరైన పదం అవుతుంది. మరొకటి నిజమూహింప, ఇక్కడ కూడా మనకి ఇక్కడ విడిపోతున్నట్లుగా అర్థమవుతుంది. నిజమూహింప, నిజము ఊహింప, నిజమా నిజమి అని చూస్తే నిజము అనేది అర్థవంతం కాబట్టి నిజము ప్లస్ ఊహింప, ముఖారవిందము, ముఖ అరవిందము. సీతమ్మ, సీత ప్లస్ అమ్మ, పోయితివయ్యా పోయితివి ప్లస్ అయ్యా, పోయితివా పోయితివు పోయితివే. ఈ విధంగా మనం అర్థవంతమైనట్లుగా లేదు. ఇక్కడ పోయితివి అయ్యా, ఆ అర్థాన్ని కూడా గమనించాలి. పోయితివి అయ్యా అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ పోయితివి ఈ మాత్రమే తప్పకుండా పూర్వస్వరంగా రావాలి. ఇలా మనము పూర్వ పరస్వరాలు గమనిస్తే ఇక్కడ పూర్వస్వరం, ఇక్కడ పరస్వరం, ఇక్కడ ఊ పూర్వస్వరం, ఊ పరస్వరం, ఇక్కడ ఆ పూర్వస్వరం, ఆ పూర్వస్వరం, ఇక్కడ ఆ పరస్వరం, పూర్వస్వరం ఆ, పరస్వరం కూడా ఆ. ఇక్కడ పోయితివి, ఇక్కడ పూర్వస్వరం ఈ, పరస్వరం ఆ. ఈ విధంగా పూర్వ పరస్వరాలు గుర్తించగలగాలి. అలాగే విడదీసేటప్పుడు సరైనటువంటి పూర్వస్వరాలను మనము పెట్టగలగాలి. పరస్వరం ఏ విధంగా తప్పకుండా ఇందులో నుండే అచ్చు బయటికైతే వస్తుంది. కానీ మనం పూర్వ స్వరాలు ఏ అచ్చు పెడితే అర్థవంతంగా ఉందో అది గమనించగలగాలి. అలాగే ఇక్కడ మనం కొన్ని గమనించినట్లయితే ఇక్కడ ఆశ్రయంబు రెండవ ఆ సరిగ్గానే వచ్చింది. నిజమూహింప ఇక్కడ కూడా ఊ సరిగ్గానే వచ్చింది. కానీ ఇక్కడ ముఖారవిందము, ఇక్కడ రెండవ ఆ ఉంది. మరి ఇక్కడ ఆరవిందము అని రావాలి కదా. అంటే ఆరవిందము అనేది అర్థవంతమైన పదం కాదు, అరవిందమే వస్తుంది. కాబట్టి అకారమే వచ్చింది, కానీ దీర్ఘం మాత్రం రాలేదు. ఇంతకుముందు మనం పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం అవ్వడం అనేది ఇక్కడ మనకు వర్తించదు. ఎందుకంటే ఇది కేవలం తెలుగు సంధులలోనే వర్తిస్తుంది అది ఎక్కువగా. అది కూడా అకార ఇకార ఉకార కేవలం ఆ సంధులలో మనం అది గమనించవచ్చు. కానీ సంధి సూత్రం అంటే మాత్రం తప్పకుండా పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం బగడమే సంధి, అదైతే వాస్తవమే. కానీ అన్నిసార్లు ఇది ఇక్కడ వర్తించదు. మరి పూర్వ పరస్వరాలకు అంటే పరస్వరం మరి ఆ ఉంది, ఇక్కడ మరి ఆనే రావాలి కదా, అకారమే ఉంది కానీ దీర్ఘం వచ్చింది, ఇది గమనించాల్సి ఉంటుంది. ఇక్కడ మాత్రం సీతమ్మ ఇక్కడ అదే విధంగా వచ్చింది. పోయితి వయ్య ఇక్కడ కూడా సరిపోయింది. కాబట్టి ఇంకా కొన్ని సంధులు ఎక్కువగా నేర్చుకుంటున్న కొద్దీ ఈ విషయం అంతా కూడా అర్థమవుతూ ఉంటుంది.